Star news TV nine స్వాగతం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అనాథ వృద్ధాశ్రయంకు సినీ నటుడు బాబుమోహన్ విచ్చేసి వృద్ధులకు చీరలు, పిల్లలకు వాటర్ బాటిల్ పంపిణీ చేశారు. గురువారం విజన్ ఇన్ ఫౌండేషన్లో పవన్ బాబు మోహన్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున వృద్ధులకు చీరలు, పిల్లలకు వాటర్ బాటిల్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బాబు మోహన్ మాట్లాడుతూ, ఎవరూ లేని వృద్ధులను, అనాథలను చూసినప్పుడు మనసులో చెప్పలేనంత బాధ కలుగుతుందని, తన కుమారుడు అయిన స్వర్గీయ పవన్ బాబు జ్ఞాపకార్థంగా మొదలుపెట్టిన ఈ ట్రస్ట్ ద్వారా అనేక మందికి సేవలు అందిస్తున్నారని పేర్కొన్నారు. అనంతరం ఫౌండేషన్లో ఉన్నవాళ్లందరికీ భోజనం వడ్డించారు. ఈ కార్యక్రమంలో విజన్ ఇండ్ ఫౌండేషన్ ఫౌండర్ మరియు చైర్మన్ నాగరాజ్ గారు, సెక్రటరీ వైకుంఠరావు, జాయింట్ సెక్రటరీ శ్రీపతి, అలాగే Pavan Babu Mohan charitable trust office incharge Latha Reddy, coordinators Bhanureddy, Vijayavardhan Reddy తదితరులు పాల్గొన్నారు.
ఇది ఆర్ఫన్ స్కూలు, హాస్టల్, అలాగే ఓల్డ్ ఏజ్ హోమ్ కూడా పెట్టి ఎంతో సేవలు అందిస్తున్నారు. నాకు తెలిసి ఇవాళ అనుకోకుండా షూటింగ్ క్యాన్సిల్ అయింది రామోజీ ఫిలిం సిటీలో. నిన్నంతా కూడా నేను అక్కడే షూటింగ్ చేశాను. అరే భలే లక్గా షూటింగ్ క్యాన్సిల్ అయిందని నవ్వుకుంటూ వచ్చా ఇంటికి వచ్చేటప్పుడు, రేపు ఇక్కడ మీ స్కూల్కు ఇక్కడికి రావచ్చు అని. కనుక నాకు ఇది ఒక మంచి అవకాశం. దేవుడు ఇంతమంది మా కుటుంబ సభ్యులను చూసే అవకాశం నాకు దొరికింది, చాలా సంతోషం. ఎందుకంటే అండి, పాపం బిడ్డల్ని కని పెంచి పెద్ద చేసి అనాథలైపోయి దిక్కు తోచని ప పరిస్థితుల్లో ఒక దిక్కు దొరికి నాగరాజు గారు లాంటి వారు వారికి సేవ చేసే అదృష్టం భగవంతుడు ఇచ్చినట్టే లెక్క. కనుక మంచి చిన్న చిన్న పిల్లల్ని చూస్తుంటే పాపం నాకు చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే నేను కూడా అనాథనే. మా నాన్న టీచర్, మా అమ్మ మా నాన్న బాగా చదువుకున్నారు, నాన్న కూడా ఓల్డ్ బిఏ. అలాంటి మా కుటుంబంలో కూడా నేను ఒక పంతులు గారు అబ్బాయినంటే ఎంత ఊర్లల్లో ఎంత గౌరవం ఉంటుందో, ఎంత ప్రతి ఒక్కళ్ళు పంతులు గారు అబ్బాయి పంతులు గారు అబ్బాయి అని ఎంత గౌరవిస్తారో మీకు తెలుసు. అలాంటిది మూడవ తరగతిలో మా అమ్మగారు చనిపోయి మేము ఇంత దేదీప్యమానంగా వెలిగే ఈ లైట్లు సడన్గా కరెంటు పోతే అర్ధరాత్రి ఎంత కటిక చీకటి అయిద్దో, నా లైఫ్లో కూడా అలాంటి కటిక చీకటి అయింది. ఓ త్రీ ఫోర్ ఇయర్స్ మా నాన్న సెటిల్ అయ్యేంత వరకు, మేము సెటిల్ అయ్యేంత వరకు ఎంతో స్ట్రగుల్ అనుభవించాము. అందుకనే ఈ ఇలాంటి అభాగ్యుని చూసినప్పుడు మనం ఎంతో కొంత చేయాలి అని అనిపిస్తుంటుంది నాకు.
కనుక నాగరాజు గారు కూడా అలాగే అనిపించి, ఇవాళ రేపు కన్న కొడుకులే కన్న బిడ్డలే ఇంట్లో నుంచి తల్లిదండ్రులు ఎల్లగొట్టడం, కొట్టి ఎల్లగొట్టడం, అన్నీ గుంజుకొని ఎల్లగొట్టడం, ఇలాంటివన్నీ టీవీలలో చూసి చాలా బాధ అనిపిస్తుంది. అందుకే నాకు కూడా నేను ఎవరికీ తెలియకుండా ఈ కార్యక్రమాలన్నీ నా సినిమా డబ్బుల్లోంచి ఒక ట్వంటీ పర్సెంట్ నా రెమ్యూనరేషన్ వచ్చి తీసి పక్కన పెట్టుకొని నేను ఎన్నో పెళ్ళిళ్ళు చేసేది, ఎంతోమందిని చదివించాను, ఎంతోమందికి ఆర్థికంగా, ఎంతోమందికి వైద్య సహాయం, ఇవన్నీ నేను చేసేవాడిని. కానీ ఎక్కడ వార్త పేపర్కు రానిచ్చేవాడిని కాదు, ఎవరికి చెప్పేవాడిని కాదు, చెప్పనిచ్చేవాడిని కాదు. కానీ మా బాబు పేరిట ట్రస్ట్.
అండి, మేము పవన్ బాబు మోహన్ చారిటబుల్ ట్రస్ట్ నుంచి రావడం జరిగింది. యాక్చువల్గా ఈ ట్రస్ట్ని ఓపెన్ చేసింది అయితే బాబు మోహన్ సార్. ఆయనకి ఇట్లా old ages old age homes కానీ లేదా అనాథాశ్రమాలు కానీ విజిట్ చేయడం అంటే చాలా ఇష్టం. దానికోసమని అది కాకుండా విజన్ ఇండియా నుంచి నాగరాజ్ గారు మమ్మల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. అందుకని ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరిగింది. ఇక్కడ మేము ఈరోజు అన్నదానం చేయడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేస్తామని కూడా చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటి అని అంటే, ఈరోజు బాబు మోహన్ సార్ గారు ఇక్కడ ఒక మాట కూడా ఇచ్చారు, వీళ్ళ కా ఎప్పటికీ ఏ అవసరమైనా కానీ సార్ చేతుల మీద తప్పకుండా చేస్తాము. ఇది మేము పవన్ బాబు మోహన్ చారిటబుల్ ట్రస్ట్ నుంచి మీ అందరికీ ఇస్తున్న మాట. మరొకసారి ఈ అవకాశం కలిగజేసిన విజన్ ఇండియా వాళ్ళకి మా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you sir.
ఒక టూ త్రీ లైన్స్ చెప్తే, hi everyone, we are from Pavan Babu Mohan Charitable Trust. On behalf of our trust, we have come to Vision Ind Foundation, and we have come here to you know express our gratitude uh, towards what they've been doing to the society and uh, for the orphanage uh, and also the old age home. And uh, we would like to also extend our uh, deepest gratitude, and uh, we'll like to offer our help as well uh, regarding any kind of issues uh, further. Thank you.
మళ్ళీ కూర్చోండి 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 ఏం కాదు, కూర్చోండి కూర్చోండి కూర్చోండి. అక్షంతలు ఇవ్వండి సార్. ఆ, సార్ వస్తున్నాను. ఆ, నువ్వు ఇచ్చేసి. ఈ లక్ష్మీదేవి నీకు కావాలంట. రైట్ రైట్.
ఓన్లీ పెద్దవాళ్ళకి మాత్రమే.
లక్ష్మమ్మ ఉమ్. కూర్చో. ఉమ్.
అమ్మ ఇదిగో చుట్టలే.
అయి- అయిపోతుంది వాటర్. సార్ మీ ఆశీర్వాదం తీసుకోవడానికి వచ్చారు. దయచేసి మీరు అందరూ ఆశీర్వాదం తీసుకోండి, ఇవ్వండి, ఓకేనా? ఆ, ఇచ్చాను. అక్కడ అక్కడ అక్కడ. ఉమ్. ఇచ్చాడమ్మా. ఓకే ఓకే. ఉమ్, ఉమ్. మీరు లేస్ అయినా లెగలు లేకపోతే కొంచెం లేచి ఓపుకుంటే పర్లేదు. ఉమ్, ఉమ్, భారతమ్మకి ఇచ్చేసాను. ఇచ్చేసాను.
ఆ వాటర్ బాటిల్లో నీళ్ళు మాత్రం పోసుకోవాలి, ఇంకా వేరే పోసుకోవాలి.
స్వామి శరణం. తాతకు తాత గుర్తే కదా? ఎవరు తాత పేరు ఏం పేరు? Very good, very.